తెలుగు రాష్ట్రాల్లో మరో రెండు వందే భారత్ రైళ్లు రేపటి నుంచి అందుబాటులోకి రానున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ రైళ్లను అహ్మదాబాద్ నుంచి వర్చువల్ గా ప్రారంభిస్తారు. వీటిలో ఒకటి తెలంగాణలోని హైదరాబాద్ నుంచి మహారాష్ట్రలోని నాగ్పూర్ మధ్య, ఇక మరొకటి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం నుంచి ఛత్తీస్గఢ్లోని దుర్గ్ మధ్య రాకపోకలు సాగిస్తుంది. ఢిల్లీ తర్వాత హైదరాబాద్ నుంచి అత్యధికంగా వందే భారత్ రైళ్లు నడవనున్నాయి. నాగ్పూర్ నుంచి ప్రారంభమయ్యే ఈ రైళ్లకు స్వాగతం పలికేందుకు సికింద్రాబాద్ స్టేషన్కు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రావాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు. నాగ్పూర్ నుంచి ఉదయం ఐదు గంటలకు బయలుదేరే ఈ vandebharatexpress రైలు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు సికింద్రాబాద్ చేరుకోగా, తిరిగి సికింద్రాబాద్లో మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరి అదే రోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు నాగ్పూర్కు చేరుతుంది. అయితే నాగ్పూర్ సికింద్రాబాద్ మధ్య నడిచే వందే భారత్ సర్వీస్ మధ్యలో మహారాష్ట్రలోని సేవాగ్రామ్, చంద్రాపూర్, బల్లార్షా, తెలంగాణలోని రామగుండం, కాజీపేట స్టేషన్స్లో రెండు నిమిషాల చొప్పున ఆగుతుంది.